హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చిలకడ దుంపలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ కర్రీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. దీనికోసం ముందుగా 2 చిలకడ దుంపలను తీసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలండి. వీటికి మట్టి అనేది ఉంటుంది కదా, అదంతా లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ చిలకడ దుంపలకి రెండు వైపులా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిపై నుండే ఈ పొట్టు అంతా ఈ విధంగా తీసేసుకోవాలి. మొత్తం కూడా ఇదే విధంగా తీసేసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లో తీసుకొని మరొకసారి వీటిని వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి ఈ వాటర్ని వంపేసి ఈ ముక్కలను మరొక బౌల్లోకి తీసుకుందాం. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత ఇందులో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని దీనిపైన మూత పెట్టి ఇవి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవటం వల్ల ఈ చిలకడ దుంపల్లో ఉండే స్వీట్నెస్ అంతా తగ్గి మనకు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఒక 80% వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ వాటర్ వంపేసుకొని ఈ చిలకడ దుంప ముక్కల్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు మరొక కప్పు తీసుకొని ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసి ఈ చింతపండుని మనం ఒక నిమిషం పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదా, చింతపండు మనకు బాగా నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత మరొక కప్పు తీసుకొని ఈ చింతపండు గుజ్జునంతా మనం ఈ కప్పులోకి ఈ విధంగా వడపోసుకోవాలి. ఇప్పుడు మిగిలిన గుజ్జులో కూడా మరికొన్ని వాటర్ పోసుకొని మొత్తము ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని ఈ కప్పులోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులో 2 రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్స్ మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమోటా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సాల్టు, తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇది లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకున్నామంటే మనకు ఈ టమోటా అనేది చాలా మెత్తగా మగ్గుతుందండి. చూసారు కదా, మనకు టమోటా అనేది ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ స్పైసీనెస్కు తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ పులుసుని మనం ఒక 2 నిమిషాల పాటు మరగనివ్వాలండి. చూసారు కదా పులుసు అనేది మనకు ఎలా మరుగుతుందో. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో చిలకడ దుంప ముక్కలు అనేవి వేసేసుకోవాలి. పులుసు మరిగిన తర్వాత చిలకడ దుంప ముక్కలు అనేది వేసుకోవటం వల్ల మనకు ఈ ముక్కల్లో ఉండే జిగురు అనేది తగ్గుతుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని టేస్ట్ అనేది చూసుకోండి. సాల్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 3 లేదా 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా మనకు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలిపేసి స్టవ్ అనేది ఆపేసుకుందాం. చూసారు కదా మనకు ఈ chilakada dumpa curry అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఈ ముక్క అనేది ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. మనకు ఈ చిలకడ దుంప ముక్క అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇందులో స్వీట్నెస్ కూడా ఏముండదండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chilakada dumpa curry అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.